హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు పండ్లు పండినవి అయితే మనకొక కేజీ పండ్లు వెళ్తాయండి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. చూశారు కదండి, మిరప తోటలో కనుక మనకు పండ్లు పండినట్టు పండాయి. ఇవన్నీ సీడ్స్కేనండి. ఇది జ్వాలా మిర్చి చూడండి, మనకు కారపొడి కూడా పనికి వస్తుందండి. నేను కారపొడి కోసమే ఇవన్నీ పండ్లు పండబెట్టాను. చూడండి చెట్ల నిండా ఎలా ఉన్నాయో. మనము పచ్చికాయలతో సహా అన్నీ కట్ చేసుకుందామండి ఈరోజు. ఇవి కట్ చేసుకొని కొంచెం కంపోస్ట్ చేసామనుకోండి, మళ్ళీ మనకు కాయలు అనేది వస్తాయి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి చెట్టు నిండా. చాలా బాగా వస్తున్నాయండి ఇవి మిరపండ్లు. మనకు తోట ఏరినట్టుగా ఉంది. ఇవన్నీ కట్ చేసి మనకు ఎన్ని కాయలు వస్తాయో చూంచుదామనుకుంటున్నాండి మీకు. ఎందుకంటే మిర్చికి ఎంత పెస్ట్ వస్తుంది అని అంటుర్రు కదా, మాకైతే పెస్ట్ అయితే ఏం లేదండి. చూడండి పచ్చికాయలు కూడా తెంచుతున్నాను. ఎన్ని కాయలు ఎంత ఇంత పొడుగున్నాయో. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది జ్వాలా మిర్చి అంటారు, కానీ ఇంత హెల్దీగా దీనికైతే అసలు పెస్టే లేదండి. పెస్ట్ లేని కాయలంటే ఇదే. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో కాయలు, ఎంత గుత్తులు గుత్తులు కూడా ఉన్నాయి. మీరు చూస్తూనే ఉంటుర్రు మన తోటలో ఎంత మంచి ఈల్డ్ వస్తుందో. ఈ సంవత్సరం మాకు ఆర్గానిక్ కారపొడి అండి. అప్పుడప్పుడు పండినవి అన్నీ ఒక్కాడ వేసాను, అన్నీ ఒక కేజీ వెళ్ళాయి. చూడండి మాకు కోళ్ళు కూడా ఉంటాయండి. ఆ కోళ్ళు కూడా అన్నీ పూత సమయంలో అన్నీ తెంపి కిందేస్తాయి. అయినా కూడా ఇన్ని కాయలు మామూలుగా వెళ్ళలేదండి. చాలా బాగా కాసినాయి మిరపకాయలు. ఇంత పెస్ట్ కూడా లేదు, చూడొచ్చు మీరు. చెట్టుకు చూసారా, ఆకులే లేవు. ఆకులు లేకున్నా ఇన్ని కాయలు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఒక్కొక్క చెట్టు గుత్తులు గుత్తులు ఉన్నాయండి. ఇక్కడ కూడా ఉన్నాయండి పండు మిరపకాయలు, వాటితో పాటు పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి.
నల్ల మిరపకాయలండి, చూసారు కదా, ఇవి నల్ల మిరపకాయలు. ఇవి ఇవి తేజ రకం అండి, మస్తు కారం ఉంటాయి. చూసారు కదా, ఇన్ని పండ్లు పండుతున్నాయండి. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేద్దాం ఈ చెట్టు. చూడండి ఈ గుత్తికి ఎన్ని కాసాయో, గుత్తులు గుత్తులు ఉన్నాయండి. ఇవాళ మొత్తం పచ్చిమిరపకాయల పంటేనండి మనది. ఇది కూడా ఒకటే చెట్టు అండి. చూడండి గుత్తులు గుత్తులు ఎలాడుతున్నాయి. ఈ విత్తనం దొరకడం చాలా అరుదు అండి. చూడండి ఎంత గుత్తులు ఉన్నాయో. ఇక్కడ ఆర్కా ప్రసన్న చిక్కుడు అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో గెలలకు గెలలకు. ఇగో ఇలా ఆకుల మధ్యన చూడండి కాయలు, చిన్న చెట్టుకే ఇలా కాయలు వస్తాయి. ఈ కాయలంటే నాకు చాలా ఇష్టం అండి. కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి కాయ నిండా గింజలు ఎలా ఉన్నాయో. ఇగో ఈ గుత్తులు చూడండి ఎలా ఉన్నాయో. చిన్న కొమ్మకే ఒక పావు కిలో వెళ్ళినాయండి ఈ విత్తనం. చూస్తారు కదా ఎలా ఉన్నాయో చిక్కుడుకాయలు. ఇది ఆ కాకు కాయలే ఉంటాయి, గుత్తులు కూడా వస్తాయండి. ఇంకా ఇలా గుత్తులు కూడా వస్తాయి. కానీ కాయ టేస్ట్ కూడా ఇది బాగుంటుందండి. మన రెగ్యులర్ కనుపు చిక్కుడు వేరు, ఇది వేరండి. ఇది ఆర్కా ప్రసన్న చిక్కుడు. ఇక్కడ చీతజడ చెట్టు ఉంటే ఆ జ చీతజడ చెట్టుకు ఇది పాకింది. చూడండి గుత్తి వంకాయలు ఎంత బాగున్నాయో.
ఒక్కొక్క కాయ ఎంత ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇక్కడ కూడా ఉందండి వంకాయ. ఇక్కడ నాటు టమాటా అండి. చూడండి ఎంత బాగా బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇది పొట్టు చాలా పలసగా ఉంటుందండి. చూడండి ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇక్కడ ఎల్లో టమాటా అండి, ఎల్లో చెంబు టమాటా. చూడండి ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ చూసారా, భలే బాగా వచ్చింది టమాటా. కానీ ఇవి మాత్రం పచ్చడి మాత్రం మంచి టేస్ట్ ఉందండి. ఇక్కడ కూడా ఉన్నాయండి టమాటాలు. ఇక్కడ చూసారా ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ చూడండి నాటు టమాటా, చెమ్ము టమాటా. చూడండి ఎంత అసలు ఇవి గుత్తులు గుత్తులండి కాయలు. నాలుగు చెట్లు పెట్టుకుంటే మనకు ఆరు నెలలు కాస్తున్నాయండి ఈ కాయలు. జూన్ నుంచి కూడా కాస్తున్నాయి నాకు ఈ కాయలు. ఈ గుత్తికి చూసారా కాయలు ఎన్ని ఉన్నాయో చూడండి. కాసి ఇరిగింది కొమ్మ కూడా చూడండి. ఇవి ముట్టుకుంటేనే రాలిపోతున్నాయండి టమాటాలు మాత్రం. చెర్రీలో ఇదొక వెరైటీ అండి. ఇది మన రెడ్ చెర్రీ ఉంది కదా, ఆ జాతికి సంబంధించిందండి ఎల్లో. నేల మీద కింద నేల మీద పడిందండి వంకాయ. అంటే టబ్బులల్లదే కానీ అట్లా కాస్తున్నాయి అన్నట్టు.
ఇక్కడ రెండు జామ పండ్లు ఉన్నాయండి. చూశారు కదా, మొన్న ఒకటి తెంచాను, ఇది రెండోది. చూడండి ఒక్కొక్క కాయ థాయి జామ, ఒక్కొక్క జామకాయలు ఎంతెంత లావు ఎంతెంత పెద్దగా ఉన్నాయో చూడండి. రెండు హార్వెస్ట్ చేస్తున్నాండి. ఇక్కడ కూడా టమాటాలండి. ఇది నాటు టమాటా. ఈ చాక్లెట్ చెర్రీ టమాటా చెట్టే ఎండిపోయిందండి, ఇక మీకు తెలుసు కదా. చూడండి చాక్లెట్ చెర్రీ టమాటా, ఈ చెట్టుని తీసేయాలండి. చూడండి చాక్లెట్ చెర్రీ టమాటా దీని క్రాప్ అయిపోయిందండి. ఇక చూసారా, ఇగో ఇక్కడికల్లా పోయింది మొక్క. ఇక్కడ కొన్ని ఉన్నాయండి. మొత్తానికైతే చాక్లెట్ చెర్రీ టమాటా పని అయిపోయింది కాసి. దీన్ని తీసేయాలండి. ఇక చూడండి గుత్తులు గుత్తులు కాయలండి. మ్యారీగోల్డ్ బంతి అండి. చూసారా ఎంత చిన్న మొక్కలే ఫ్లవర్స్ వస్తున్నాయి. ఈ సీడ్సేనండి మీ అందరికీ నేను ఇచ్చేది. చూడండి ఎంత చక్కగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఒక పువ్వు తీసుకుపోయి ఇలా వేసాను. ఇలా వేస్తే చిన్న మొక్కలే ఇలా బంతుల్లాగా, క్రికెట్ బంతుల్లాగా వస్తున్నాయండి ఫ్లవర్స్. మామూలుగా లేవు, చాలా పెద్దవిగాను ఉన్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయంటే అంత పెద్దగా ఉన్నాయి. ఈ విత్తనాలేనండి మీకు ఇచ్చే, నార్లు పోసుకోండి. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి. ఇక్కడ వంకాయలు ఉన్నాయి చూసారా, గుత్తులు గుత్తులు కాసాయి. ఇవి కూడా కట్ చేస్తున్నాండి వంకాయలు. చూడండి, అంటే బ్లాక్ వంకాయలు అందరికి ఉంటాయి కానీ ఈ మీడియం సైజ్ అండి, లా ఉండవు, సన్నగా ఉండవు, కూడా చాలా టేస్ట్ ఉంది. ఇక్కడ చెర్రీ టమాటాలు అండి, రెడ్ చెర్రీ టమాటాలు. చూడండి ఎలా వచ్చాయో గుత్తులు గుత్తులు మన కాయలు. చూడండి ఏ గుత్తికి ఐదారు కాయలు ఉన్నాయండి.
ఇవన్నీ కట్ చేస్తున్నాండి. ఒక్కొక్క గుత్తికి ఆరేడు కాయలు. ఈ పచ్చికాయలు పచ్చడి చేస్తే బాగుంటుందని అన్నీ తెంపుతున్నాండి. చూడండి ఎంత పెద్ద గుత్తులో ఎలా మంచి సైజుతో వస్తున్నాయండి ఇవి కూడా మనకు. ఒకప్పుడు ఈ చెర్రీ టమాటాలు రామ్మొలకలు అంటే మొన్ననైతే అందరు ఇవే అడిగారండి. ఇది ఒక ప్రోగ్రాంకి పోతే అందరూ చెర్రీ టమాటాలు అందరూ ఇవే అడిగారండి. మొత్తం యాభై ప్యాకెట్లు తీసుకపోతే యాభై కూడా ఇవే సేల్ అయ్యాయండి నేలకొండపల్లిలో. ఎంత బాగున్నాయోనండి కాయలు చూడండి. ఈ గుత్తికి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇక్కడ కూడా ఒక గుత్తి ఉందండి. ముందు పండిన ముందు వచ్చిన కాయలన్నీ పండ్లు పండాయండి. ఏడ పగిలిపోతాయో అని భయం. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈ టబ్బు నిండా ఇది ఒక్కటే ఉందండి చెట్టు. కర్ర సపోర్ట్ ఇవ్వడం వల్ల ఇంకా బాగా వచ్చినాయి కాయలు. ఎలా అయితే కేజీ వెళ్ళి అండి చెర్రీ టమాటాలు, నాకు తక్కువేం వెళ్ళవు. ఇక్కడ కూడా ఉన్నాయండి చూడండి. ఏ నువ్వు పిట్రా ఇక్కడ నల్ల వంకాయలండి, చూడండి, ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నా. ఇది మచ్చలేని పాలకూర అండి. చూడండి, ఒక్కొక్క ఆకు అరచే వెడల్పు ఉంది. ఇది చూడండి, మీరు చూసే ఉంటారు. మొన్న మా పాపకు కూడా కట్ చేసుకపోయినా ఈ విత్తనాలు మన దగ్గర ఉన్నాయండి. మచ్చలేని పాలకూర ఈ సీడ్స్ చూడండి, మచ్చ అనేది ఉండదు. చూడండి, మచ్చలేని పాలకూర. పిట్టలు కూడా తింటున్నాయండి పాలకూరని. ఇక్కడ కూడా ఉందండి పాలకూర, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. కానీ మనకు చాలా వెళ్తుందండి కట్ చేస్తే. కానీ ఒకే టబ్బులో పెట్టలేదండి, నేను ఆడొకటి ఆడొకటి పెట్టుకుంటూ వచ్చాను. నార్లు పోసి తీసి పెట్టానండి. అందువల్ల ఇంత ఫ్రెష్గా ఇంత పెద్దగా వస్తుంది. చూడొచ్చు మీరు ఎంత ఫ్రెష్గా ఉందో ఆకుకూర, తోటకూర. ఇక్కడ కూడా తోటకూర ఉందండి. ఇలా కట్ చేస్తుంటే మంచి చిగుర్లు వచ్చి మనకు మళ్ళీ లేతగా తోటకూర అనేది మళ్ళీ పెరుగుద్దండి. పెరుగుడు అంటే ఇది పెరుగు తోటకూర, దీని పేరే అది ఉందండి, పెరుగు తోటకూర అని. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది సీడ్స్ కూడా రెడీ అయింది కాబట్టి నేను కింది భాగం మొత్తం ఆకులనే కట్ చేస్తున్నాండి దీన్ని. చూడండి, ఇక్కడ కూడా ఉందండి పెరుగు తోటకూర. చూసారా ఎంత పెద్దగా ఉందో చెట్టు, ఇంత లేతగా నవనవలాడుతుంది చూడండి. చూడండి, ఇది ఒక్క చెట్టే ఎంత గూబురుగా వచ్చేదో. దీన్ని కూడా కట్ చేస్తున్నాను. చూడండి, ఒక్క చెట్టుకి వెళ్ళింది. ఈ టబ్బులో చిలక తోటకూర అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. ఇలా తెంపేసుకుంటే ఇలా నేను ఎల్లో మిర్చి పెట్టానండి. ఎందుకంటే ఇది వంకాయ చెట్టు పెట్టాను, ఈడొక పొట్ల చెట్టు పాకుతుంది. ఇదంతా ఎల్లో. ఇది నాటు కొత్తిమీర అండి, ఇదంతా కట్ చేస్తున్నాను. ఎందుకనంటే ఇక ఇగో ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి, మంచి సువాసనతో గుమగుమలు ఆడుకుంటూ ఉందండి నాటు కొత్తిమీర. ఇది బదట్లే దొరకదు, మనం పెంచుకుంటేనే వస్తుంది. ఇది బదట్లే దొరికేదంతా హైబ్రిడ్ కొత్తిమీర కాబట్టి నేను నాటు కొత్తిమీరనే పెంచుకొని దీన్నే కట్ చేస్తున్నాండి. చూడండి, ఫ్లవర్స్ కూడా వచ్చాయి.
ఇక్కడ కొన్ని ఉల్లికాడలు ఉన్నాయండి, తీస్తున్నాను. చూడండి, ఉల్లికాడలు తీస్తున్నా. వంకాయలలో వేస్తే బాగుంటుందని తీస్తున్నాండి. చూడండి, గడ్డలు కూడా తయారయ్యాయి మనకు. ఎంత పింక్ కలర్తో ఎలా రెడీ అయ్యాయో చూడండి ఉల్లికాడలు. ఇక్కడ కూడా ఉన్నాయండి ఉల్లికాడలు. ఇది ఒకే రకంగా ఉంది. ఇంగో ఈ టబ్బు నిండా పాలకూర ఉందండి. ఇదంతా కట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇందులో జీనియా కూడా మొలిచాయండి, పింక్ జీనియా. సూపర్గా ఉన్నాయి కదా. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లికాడలు, రెడ్ చెర్రీ టమాటో, తాయి జామ, కొత్తిమీర, chocolate cherry tomato, yellow cherry tomato, చెంబు టమాటా, నాటు టమాటా, వైలెట్ కలర్ వంకాయ, గ్రీన్ వంకాయ, గుత్తి వంకాయ, పెద్ద టమాటో, ఆర్కో ప్రసన్న చిక్కుడు, పాలకూర, తోటకూర, కొత్తిమీర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.